ప్రియులారా, మరి బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడుతుంది. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో, ఎటుపోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడు వారము కాము, అపాయములోనున్నను కేవలము ఉపాయము లేని వారము కాము. తొమ్మిదో వచనములో తరమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము. భక్తిలో ప్రియులారా, చాలామంది విశ్వాస జీవితంలో నిరాశ చెందుతూ ఉంటారు. చాలామంది బలహీనపరచబడుతూ ఉంటారు. శ్రమలు రాగా, అపాయాలు రాగా, తరమబడుచున్నప్పుడు మేము దిక్కులేని వారము, దరిద్రులము, లేమి కలిగిన వారమని నిరాశపడుతూ ఉంటారు. దేవుని వాక్యములో పౌలు గారు ప్రియులారా సంఘాన్ని బలపరుస్తూ, ఆనాటి దైవజనులను బలపరుస్తూ ఈ మాటను ఆయన చెప్తూ ఉన్నాడు. ఈ రోజున మీరు ఏ స్థలంలో, ఏ ప్రాంతంలో ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నారో ఈరోజు ప్రియులారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు కదా. ఎటుపోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడిన వారము కాము, అపాయములోనున్నను కేవలము ఉపాయము లేని వారము కాదు అంటున్నాడు. అపాయం భక్తిలో మనకు అనుకోని రీతిలో అపాయం వచ్చింది కాబట్టి కీర్తనాకారుడు కూడా ఏ అపాయమునకు భయపడక అన్నాడు. ఏ అపాయము సంభవించదని కూడా చెప్తున్నాడు. ప్రియులారా, అపాయాలు కలుగుతాయి, అపాయాలు వెంబడిస్తాయి, అపాయాలు మన జీవితాల్లో మనల్ని వెంటాడుతూ ఉంటాయి. గాఢాంధకార లోయలో పడినను ఏ అపాయము అంటాడు. అపాయం అన్నది మనకు చెప్పి రాదు. శిష్యులు కూడా లూకా సువార్తలో అపాయకరమైన స్థితిలో వారున్న దోణి, వారున్న నావ మీదకి పెనుతుపాను రేగి వచ్చినప్పుడు, దోణి నిండుతున్నప్పుడు, వాడు పడిపోయే పరిస్థితిలో ప్రియులారా అపాయము వారి వారి జీవితాలు సంభవించినప్పుడు శిష్యులు అంటారు కదా, అపాయకరమైన స్థితిలో ఉన్నాను అన్నారు. స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు వాక్యంలో నుంచి మాట్లాడుతున్నాడు కదా, మీరు ఎలాంటి అపాయంలో ఉన్నారు, బైబిల్లో చెప్పబడినట్లుగా ఎలాంటి శ్రమలలో ఉన్నారో, ఎలాంటి అపాయములో ఉన్నారో, ఎలాగా తరమబడుతున్నారో, ఎలాగా పడదురైబడుతూ ఉన్నారు. ఈరోజు ఒక చిన్న మాట నన్ను బలపరుస్తుంది. అదేమిటంటే ఎనిమిదవ వచనములో, ప్రియులారా అపాయములనున్నను కేవలము ఉపాయము లేని వారము కాము అంటున్నాడు. సేవ చేసే పౌలు గారు ఆత్మలు రక్షించే పౌలు గారు, సంఘాల్లో నడిపిస్తున్న పౌలు గారు అపాయములో నున్నను కేవలము ఉపాయము లేని వారము కాము అంటున్నాడు. అంటే మన జీవితాల్లో అపాయము సంభవించింది. దేవుడి ప్రియులారా, అపాయములో ఉపాయాన్ని కలుగు చేస్తాడు. ప్రియ దేవుని బిడలారా, ప్రాంత నివాసులారా, యూట్యూబ్లో దేవుని వాక్యాన్ని వింటున్న దేవుని బిడలారా, దేవుడు ఈరోజు మీతో పేరు పెట్టి పిలిచి మాట్లాడుతున్నాడు. ఎక్కడున్నావో, ఏ ప్రాంతంలో ఉన్నావో, ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో, ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నావో, నీవు ఏదో అపాయములో ఇరుక్కున్నావు, అపాయములో చిక్కబడ్డావు, అపాయములో పడిపోయావు. అపాయములో నుండి నేను కేవలము లెగవలేను, నిలబడలేనని నీ జీవితాల్లో అనుకుంటూ ఉన్నావు. నా దేవుడు అంటున్నాడు కదా, ఒక అద్భుతమైన ఉపాయాన్ని నీకు సిద్ధపరిచాడు. దేవుడు అపాయములోనే నిన్ను నలగొట్టేవాడు కాదు, కానీ నీకు ఒక మంచి ఉపాయాన్ని ఇచ్చే దేవుడు. ప్రియులారా, ఈరోజు అపాయములో ఉండి, శ్రమలలో ఉండి, నలిగిన స్థితిలో ఉండి, నిరాశలో ఉండి, నువ్వు పతనావస్థలో ఉన్న ఉన్నట్లయితే నా దేవుడు అంటున్నాడు బైబిల్ గ్రంథములో నుండి, దేవుని వాక్యములో నుండి ప్రియులారా, బైబిల్ గ్రంథములో బైబిల్లో అపాయములో ఉన్న నీకు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ఉపాయాన్ని దయచేయబోతున్నాడు. నీ అప్పు తీరే ఉపాయము, నీ బలహీనతలు విడుదల నొందే ఉపాయము, నీ ఇంటిలో అసమాధానం పోయి సమాధానం వచ్చే ఉపాయము, ఉద్యోగాన్ని సంపాదించే ఉపాయము, లేకపోతే ప్రియులారా నీ జీవితంలో నీ సేవా పిలుపు, సేవా అనుభవంలో ఒక అద్భుతమైన ఉపాయాన్ని దేవుడు ఈ సంవత్సరం నీ కొరకు సిద్ధపరిచాడు. నీకు ఆలోచన ఇచ్చేవాళ్ళు, ఉపాయం చెప్పేవారు లేని స్థితిలో నువ్వు ఉన్నావేమో, నా దేవుడు నీకు ఉపాయాన్ని కలుగు చేస్తాడు. ప్రియులారా, ఓసారి ఓ చెరువులో రెండు తాబేళ్లు ఉన్నాయంట. అవి ఆ చెరువులో తిరుగుతూ ఉన్నాయి. ఆ చెరువు అరణ్యములో ఉంది. అయితే ఓ సందర్భంలో ఈ రెండు తాబేళ్లు మాట్లాడుకున్నాయి. ఏమని మాట్లాడుకున్నాయి అంటే, ఈ అడవి సుందరంగా ఉంది, అడవిలో జంతువులు చాలా ఉన్నాయి, ఎప్పుడు మనము ఈ నీళ్లలోనే ఉన్నాం, అలా వెళ్ళి షికారుగా అరణ్యములో జంతువులతో ఈ అడవి యొక్క అందాన్ని చూసి మనం వద్దామని అవి రెండు మాట్లాడుకొని బయటకు వచ్చినాయి. అడవిలో కొంచెం బయటికి నీళ్లలో నుంచి రాగా అవి చూస్తూ చూస్తూ అలాగా చాలా దూరం వచ్చేసినవి ఆ అందమైన వాటిని చూసుకుంటూ. అయితే అనుకోని రీతిలో ఈ రెండు తాబేళ్లకి ఓ తోడేలు ఎదురైంది. ఆ తోడేలు ఏం చేసిందంటే, నాకు దొరికిన ఈ రెండు తాబేళ్ళు అనుకొని వీటిని ఎలాగైనా ఆహారం సిద్ధపరచుకొని వీటిని తినేయాలనుకొని అది ప్లాన్ వేసి ప్రియులారా, ఆ తోడేలు ఈ రెండు తాబేళ్ల మీద రెండు కాళ్ళు పెట్టి అలాగనే ఆపేసింది.
ఈ రెండు ఒకదానికొకటి మాట్లాడుకుంటున్నాయి. మిత్రమా, మనం ఆ చెరువులోనే ఉంటే పోయేది, అందాన్ని చూద్దాం, అరణ్యాన్ని చూద్దామని మేము బయటకు వచ్చాము. ఈరోజు ఈ తోడేలుకు మనం దొరికాము. ఈ తోడేలు మనల్ని మా తినేసి మనల్ని చంపేస్తుందని ఆ రెండు తాబేళ్లు మాట్లాడుకున్నాయి. అప్పుడు అవి రెండు ఆలోచించిని ఆలోచించిని అపాయములో ఇరుక్కున్నాం, ఈ అపాయంలో ఎవరు రక్షిస్తారు, ఈ అపాయకరమైన స్థితిలో నుండి ఎవరు తొలగిస్తారని అవి మనసులో ప్రార్థన చేసుకుని కాబోలు ఆ రెండిట్లో ఒక తాబేలుకి ఒక ఉపాయం తట్టింది ఒక ఉపాయం తట్టింది. వెంటనే ఆ నక్కతో, తోడేలతో ఈ తాబేలు అంటుంది, ఓ తోడేలా, ఓ తోడేలా, ఇదిగో మా మా మీద కాలు పెట్టావు చూడు ఎంత మేము గట్టిగా ఉన్నామో, మమ్మల్ని ఒకసారి కొరికి తినటానికి ప్రయత్నం చేయమన్నప్పుడు అవి కొరుకుతుంటే పైన టెంకి చాలా గట్టిగా ఉంది. అప్పుడు ఈ తాబేలు అంటుంది, మేము బయట ఉంటే ఇలా గట్టిగా ఉంటాం, మమ్మల్ని కొంచెం నీళ్ళలోనికి తీసుకొని వెళ్తే మేము మెత్తబడిపోతాము, అప్పుడు మమ్మల్ని తినేయవచ్చని ఆ తాబేలు చెప్పింది. అప్పుడు ఈ తోడేలు ఏమనిందంటే, తోడేలు అలాగనే ఆ నీళ్ళ దాకా తీసుకొని వెళ్ళి ఆ నీళ్ళలో ఏం చేసిందంటే అలాగా నిలబెట్టింది, అలాగనే కాలు పెట్టుకుంది. అయితే కాలు పెట్టుకున్న అది గట్టిగా ఉంది. వెంటనే తోడేలు అంటుంది, నీళ్లలోకి మీరు దిగిన కాలు మరి మీ యొక్క శరీరము గట్టిగానే ఉంది, ఎలా తినాలి అని ఆ తోడేలు అడిగినప్పుడు ఆ తోడేలుకి ఈ తాబేలు అంటుంది కదా, మరలా నువ్వు కాలు పెట్టిన చోట ఇంకా గట్టిగా ఉంది, ఆ కాలు తీసేస్తే మొత్తం మునుగుతాం మేము, అప్పుడు మునిగినప్పుడు మేము మెత్తబడతాం, మమ్మల్ని తినొచ్చని ఆ చెప్పింది. అప్పుడు ఆ రెండు కాళ్ళు తీసేసినప్పుడు ఆ తోడేలు ఆ తాబేలు రెండు ఏం చేసినాయి అంటే ఆ నీళ్ళలోనికి వెళ్ళి అలాగనే లోపలికి వెళ్ళిపోయినాయి. అంటే ఆ తోడేలు బారి నుండి అవి తప్పించుకున్నాయి. అవి మరణాపాయ స్థితిలో దేవుడు దానికి ఏమిచ్చాడంటే ఒక మంచి ఉపాయాన్ని ఇచ్చాడు. ఆ ఉపాయము ద్వారా ఆ తోడేలు బారి నుండి అవి తప్పించుకుంది. ప్రియులారా, పౌలు గారు అంటాడు ఇక్కడ, మీరేదో అపాయములో ఉన్నారు, నా దేవుడు ఉపాయాన్ని కలుగు చేస్తాడు. కాబట్టి మిత్రమా, ప్రియులారా, ఈరోజు ఈ వర్తమానం నీ కొరకే ఆత్మదేవుడు సిద్ధపరిచాడు. మీరు ఉన్న అపాయకరమైన స్థితిలో నా దేవుడు ఒక గొప్ప ఉపాయాన్ని నీ కొరకు సిద్ధపరిచాడు. దేవుడు నిన్ను లేపబోతున్నాడు, లేవనెత్తబోతున్నాడు, బలపరచబోతున్నాడు, నడిపించబోతున్నాడు, ఆశీర్వాదానికి వారసులుగా చేయబోతున్నాడు. మిత్రమా, దైవికమైన దృక్పథంతో దేవుడు అపాయము నుండి తప్పించేవాడని విశ్వాసముంచి నమ్మండి. నా దేవుడి ప్రియులారా, ఈ అపాయకరమైన స్థితిలో నుండి పరిశుద్ధాత్మ దేవుడు ఒక గొప్ప ఉపాయాన్ని ఆత్మదేవుడు మీకు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలు దీవిస్తాడు.